ఒక చిన్న ములికి గుట్టుకుంటే సెప్టిక్ అయి చచ్చిపోతాం. మీకు అర్థమైందా చెప్పడం? వాళ్ళు ఇంత చిన్న పరికరానికే మన ప్రాణాలు పోతే కోట్లుంటే పోయినా అనుకొని ఇట్లంత మనుషుల్ని ఒక ప్రాణాన్ని ఒక ఉసురు పోసుకున్నట్టు ప్రతి వాళ్ళని అవాయిడ్ చేసేసి గిల్టీ కాంప్లెక్స్ ఫేసులు కూడా చూసారా? ప్లెసెంట్గా ఉండే ముఖాలంతా రఫ్గా తయారైపోయింది, కోపంగా తయారైపోయింది. ఎవరు ప్లెసెంట్గా ఉన్నారండి? ఎవరు నవ్వుతూ ఉన్నారు? ఎందుకు ప్లెసెంట్గా లేరు? అది చూశానండి ఆ చిన్న బాబు ntr బాబు దగ్గర ఈ మధ్య. ఏంటి ఎంత ఫిలాసఫీ మాట్లాడుతున్నాడు, అంత చిన్న వయసులో అంత జ్ఞానం ఎలా వచ్చేసింది? ఎంత దెబ్బ తగిలినా కూడా వయసుకు వచ్చే అనుభవం కాదండి అది, వచ్చే మెచ్యూర్డ్ కాదు అది. అది ఓన్లీ జన్మలో వచ్చింది అది. అది జన్మలో వచ్చింది అది. అది జన్మ ఉంటేనే వస్తుంది అది. అయ్యేమో నాకు తెలిసినంత వరకు, మిగతా వాళ్ళది నాకు వద్దండి, అనవసరం. నాకు చూడాలని కూడా అనిపించదండి. భక్తిగా ఉన్నవాళ్ళు ఏం మారారో చూస్తున్నా, తపస్సు చేసిన వాళ్ళు ఏం మారారో చూసా.
హ్మ్.
బట్ ఇతను మామూలు పిల్లాడు, జోకులు జోకులు వేసుకుంటూ సెట్లో ఉన్నారు. ఏంటంటే ఆ మాటలేంటి, ఆ లుక్ ఏంటి, ఆ మాట్లాడేటప్పుడు ఆ కాన్ఫిడెన్స్ ఏంటి, ఆ స్టడీనెస్ ఏంటి? రెండు ప్రోగ్రాంలో చూసి నాకు ఎందుకో ఒళ్ళంతా జలధరించిందండి. బాబా ఇదేంటి ఇది గిఫ్ట్, తను హ్యాపీగా ఉండాలి, బాగుండాలి, అమ్మ మెచ్యూర్డ్ చాలని ఇంత చిన్న వయసులో. మరి అతనికి చుట్టూ ఉన్నారుగా చెడగొట్టే గ్యాంగులు ప్రతి చోట్ల ఉంటారు కదండి.
అవును.
ఫ్రెండ్స్ అంటేనే ఒక కాలంలో ప్రాణం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాడుకొని దొబ్బేవాళ్ళే కదండి ఫ్రెండ్స్ అంటే. ఒక చిన్న సహాయం చేసేసి మొత్తం జీవితాన్ని నాశనం చేసేస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అది స్నేహం అవన్నీ నాకు లేవండి. అట్లాగే కదండి మా సావిత్రమ్మది పోయింది. సావిత్రమ్మ కూడా స్నేహితులు ఎవరు లేరండి. అమ్మకి లేదు, అమ్మ దిమ్ము ఉండి ఆ సబ్జెక్ట్ మళ్ళీ చెప్తా అయిపోయిందండి. అది ntr అయిపోయింది, ఆ ఫిలాసఫీ అయిపోయింది. వాళ్ళు ఏం చేశారు, అసోసియేషన్ నుంచి టక్కుని అక్కడ పేరు తీశారు. మీరు కమిటీ మెంబర్ అని 10 మంది అంటే అది నాకు తెలియదు.
హ్మ్.
కమిటీ మెంబర్కి ఏదో రాయండి ఓట్ల కంట, అది ఏమని తెలిస్తే కదా రాసేసా.
హ్మ్. ఆ!
నాకు నిజంగా సబ్జెక్టులు తెలియదండి. రాసిన తర్వాత చూస్తే మనం కూర్చొని వీళ్ళంతా ఏం చెప్తే దానికి తల ఊపేవాళ్ళమంట.
హ్మ్.
అంటే ఆ లిస్టులకు నన్ను చేర్చారు.
అదే.
అక్కడ పెరుగుతున్న కొద్దీ అందరికంటే అక్కడ సీనియర్గా బిజీగా ఉన్నది నేనే. దానికని ముందు నన్ను తగ్గించుకుంటూ వచ్చారు.
ఓకే.
అర్థమైందా? తగ్గించుకుంటూ వచ్చారు. ఫంక్షన్స్కి అవాయిడ్ చేయటం, తర్వాత పొగిడే వాళ్ళని పెట్టుకోవటం, ఏంటో అది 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 వద్దులేండి, ఆ సబ్జెక్టు బాగో, ఆ సబ్జెక్టు నా మైండ్కి కరెక్ట్ కాదు, అది వదిలేద్దాం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ అసోసియేషన్ అయిపోయింది. అసోసియేషన్ తిలక్ స్ట్రీట్లో మెడ్రాస్లో స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సిగ్నేచర్ వేసిందాన్ని నేను, మా రంగారావు గారు. దాంట్లో కృష్ణమ్మ, మా కృష్ణబాబు, అదే కృష్ణ గారు, మా విజయనిర్మల, మా బ్యాచ్లంతా కృష్ణరాజు తిలక్ స్ట్రీట్లో మెడ్రాస్లో.
హ్మ్.
అప్పుడు నేను వస్తే చాలు అనుకునేవాళ్ళు.
ఇక్కడ ఏంటండి, ఇక్కడ ఓకే, అది వద్దులేండి, ఆ సబ్జెక్ట్ కూడా వద్దు, అది అయిపోయింది.
ఓకే. అది అది వదిలేస్తే ఇప్పుడు నేను అంటే ఇప్పుడున్న సినిమాకి, తెలుగు సినిమాకి మీ ఏజ్ గ్రూప్ ఆర్టిస్టులు నాకు తెలిసి ఆప్షన్ మీరే ఎక్కువగా. మీ ఏజ్ గ్రూప్ ఆర్టిస్ట్ చూసుకుంటే ramaprabha గారు అన్నది మెయిన్ చాయిస్ అయి ఉండాలి ప్రతి సినిమాకి. మీ ఏజ్ గ్రూప్ ఒకప్పుడు నిర్మలమ్మ గారు, ఇప్పుడు మీరు.
అర్థమైంది
బట్ అయినా కూడా ramaprabha గారికి సరైన అవకాశాలు ఇప్పుడు ఎందుకు రావట్లేదు? మీ ఏజ్ గ్రూప్ క్యారెక్టర్స్ మీకే రావాలి కదా.
అని మీరు అంటున్నారా, వాళ్ళు అనాలా, నేను అనాలా?
నేను ఒక ప్రేక్షకుడిగా చెప్తున్నాను, మీరు అలాంటి క్యారెక్టర్లు
ప్రేక్షకులుగా ఉన్నప్పుడు అక్కడ అడగచ్చు కదా వాళ్ళని, మీరెందుకు అడగరు?
<laughs> మీరు
మీరెందుకు అడగరండి? నన్ను అడుగుతున్నారండి.
హ్మ్.
మాకు వేషాలు రావద్దు, మాకు అది ఇవ్వద్దని మేము చెప్పము, వాళ్ళు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
మీకు అభిమానం ఉన్న వాళ్ళు ఎందుకు అడగరు అని నేను అడిగేదానికి మీరు కూడా ఆన్సర్ చెప్పాలి కదా.
ఎవరు వాళ్ళని
అన్నీ మమ్మల్ని అడిగితే ఎట్లా?
అదే అదే వాళ్ళని డైరెక్టర్కి వెళ్ళి మేము ఎలా హ్మ్.
వాళ్ళెవరు? నన్ను అడిగారు మీరు, అంటే మీకు సబ్జెక్టే తెలియకుండానే అడుగుతారా?
అవును. వాళ్ళని హ్మ్.
ఎందుకు ఇచ్చుండరు, ఎందుకు రాలేదు అనేదానికి ఏదో కారణం ఉంటుంది కదా.
అవును.
అప్పుడు మీరెందుకు చెప్పరు? మీరు మీడియాలో ఉన్నారు, చిన్నదో పెద్దదో, మీరెందుకు పెట్టలేదు, ఆవిడకి ఎందుకు ఇవ్వలేదు, నేను ఎందుకు అడగలా?
హ్మ్. అలాంటి ఒక డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడుగుతాను, ఖచ్చితంగా అడుగుతాం.
ఇంటర్వ్యూ చేయటానికి కాదయ్యా, పని ఎందుకు ఇప్పించలా?
హ్మ్. హ్మ్.
మీకు అర్థం కాలే?
ఓకే. అర్థమైంది. అర్థమైంది.
ఇంటర్వ్యూలో అది కూడా మీకోసం పెట్టుకుంటారా అక్కడ?
అర్థమైంది. అహా! అంటే అది కాదమ్మా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ చాయిస్ ఏంటో మనకు ఎలా తెలుస్తుంది? ఎందుకు పెట్టుకోలేరని మనం ఎలా <laughs>
అప్పుడు నన్ను మీరు అడగకూడదు. దానికి కారణం నేను చెప్తా.
చెప్పండి.
ఫస్ట్ వచ్చి business, second ego,
హ్మ్. okay. హ్మ్.
third comfort.
హ్మ్.
Comfort అంటే నీకు ఏది కంఫర్ట్ అంటే నీకు ఏది సంతోషాన్ని ఇస్తుందో, నీకు ఏది లాభాన్ని ఇస్తుందో అది కంఫర్ట్.
హ్మ్. ఓకే.
నా మీనింగే, ప్రతిదీ నా మీనింగే మాట్లాడతానండి, మీ వేరేగా తీసుకుంటే అది మీ ప్రాబ్లం. ఒక సంతోషాన్ని ఇచ్చేది స్వార్థం, ఆ సంతోషానికి సంబంధించిన కంఫర్ట్గా ఉండే ఇన్సిడెంట్లు నేను తయారు చేసుకుంటా, అది బిజినెస్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా ఇన్ని ఉన్నప్పుడు ramaprabha వల్ల కంఫర్టు లేదు. ఒక ఆర్టిస్ట్ అని తప్ప ఏ విధంగానూ నేను వాళ్ళకు కంఫర్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
లాభం అంటే కంఫర్ట్కి సంబంధించిన బిజినెస్కి సంబంధించింది లాభం, అది లేదు.
ఓకే.
ఒక ఆర్టిస్ట్ అంతే, ఆ క్యారెక్టర్ ఏదో చేస్తుంది, తను ఉంటే బాగుంటుంది, ఇది తప్ప అన్నీ మైనసే. నేను మరి నన్ను ఎలా పిలుస్తారు వాళ్ళు?
ఓకే.
వాళ్ళు పిలవరు. అక్కడ ఉన్న వాళ్ళందరూ రూపాయికి ఎవరు వస్తారు, ప్యాకేజీకి ఎవరు వస్తారు, ప్యాకేజ్ అని ఒక సబ్జెక్ట్ ఉంది అక్కడ, ఆ ప్యాకేజ్ ఉంటేనే పిలుస్తారు. ఒక విధంగా ఇది నాకు మైనస్ అయినా ఒక విధంగా నాకు గర్వమే అది. అంటే ఆ ప్యాకేజీకి నా పనికిరాననేగా, నా మీద గౌరవం ఉన్నట్టేగా, అదే నాకు ఇష్టం. అందుకని నాకు ఫీలింగ్ లేదు వాళ్ళు పిలవలేదని. నా మీద గౌరవం ఉంది కాబట్టి నన్ను పిలవాల. నన్ను పెట్టుకుంటే వాళ్ళకు మంచిది కాదని నన్ను పెట్టుకోవాలా. క్యారెక్టర్ ఏమన్నా అయిపోయి, సినిమా ఏమైనా అయిపోయి, ప్రొడ్యూసర్ ఏమన్నా అయిపోయి, మేనేజర్లకు సంబంధం లేదు. వీళ్ళకు కంఫర్ట్గా ఉండాలి. ప్రొడ్యూసర్ ఫోన్ చేస్తాడు, డైరెక్టర్ ఫోన్ చేస్తారు, రమాప్రభను పిలవండి, లేకపోతే అన్నపూర్ణమ్మను పిలవండి, ఎవరో ఒకరిని ఆర్టిస్ట్ని గీతాంజలి పిలవండి అంటారు. వీళ్లకు కంఫర్ట్గా ఉండే వాళ్ళకు మాత్రమే కనెక్షన్ దొరుకుతారు. వీళ్ళ కంఫర్ట్గా లేని వాళ్ళకి అవుట్ ఆఫ్ ఫోన్ లేదు, ఫోన్ దొరకలేదు, ఆవిడ తీయలేదు అంటారు. ఇది అందరికీ తెలిసిన నార్మల్ సబ్జెక్టు. దీనికి ఒక క్వశ్చన్ అక్కర్లే, ఆన్సర్ అక్కర్లే.
ప్యాకేజ్ అంటే మీ ఉద్దేశంలో? ప్యాకేజ్ అంటే ఉద్దేశం?
ఆ ప్యాకేజీ అంటే ప్యాకేజ్ అండి. నీ ఉద్దేశం అంటే ఏదో మీరు చిన్న బిడ్డ అడిగినట్టు అడుగుతారంటే, ప్యాకేజ్ అంటే ప్యాకేజే, కంఫర్ట్ అంటే కంఫర్టే, అంతే అయిపోయింది.
<laughs> ఓకే. ఓకే.
వివరాలు అడగండి, కొన్ని టైటిల్స్కి వివరాలు ఉండవు అట్లా.
ఓకే. సరే. అంటే నేననేది ఇప్పుడు మీరు ఏదైతే సినిమాలో యాక్ట్ చేస్తున్నారో డైరెక్టర్ చెప్పినట్టుగా డైరెక్టర్ కోరుకున్న విధంగా మీరు యాక్ట్ చేస్తారా? లేకపోతే మీరు సొంత ఆలోచన ముందు పెడతారా?
అక్కడ సొంతం అనే ఉండదండి, అన్ని క్యారెక్టర్లు వేసాం కాబట్టి మన మైండ్, మన మెచ్యూర్డ్, మన బాడీలోనే ఉంటుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు కూడా కొత్తగా ఏం క్రియేట్ చేసి అడగరు.
హ్మ్.
ఏది చేసినా అమ్మ, అమ్మమ్మ, అక్క, వదిన, చెల్లిలు అంతే.
హ్మ్.
చెడ మంచ, విల్లన సాఫ్టా, మొత్తం కలిపి ఈ 9 కదా, 9 భావాలు.
అవును. అవును.
ఆ 9 భావాలు 90,000 సార్లు వేసాం కాబట్టి మాకు కొత్త కాదు.
హ్మ్.
కాబట్టి మీరు చెప్పిన వెంటనే అర్థం చేసుకొని చెప్పగలను. భాష అంటారా, మన సూపర్ భాష తెలుగు మనకు అంత తిరగదు. అందుకని ఈ శతదినోత్సవం వారీష్ కోసం తొక్కడాలు ఇవన్నీ రాదు. 100 రోజులు ఫంక్షన్ ఇట్లా ఏదో అంట.
హ్మ్.
ఆ మైనస్సే నాకు ప్లస్ అయింది.
ఓకే.
అంటే న్యాచురల్గా చేస్తా. అట్లా మైనస్ ప్లస్ అయిన మా పాత వాళ్ళందరూ గ్రేట్ ఆర్టిస్టులే. అల్లు రామలింగయ్య, రాజుబాబు, ఇంకా కొంతమంది ఉన్నారు పేర్లు అంటే వీళ్ళ దగ్గర ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ మైనస్ని ప్లస్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
అంటాడు రామలింగయ్య, ఈ ఆ అనే లోపల డైలాగ్ గుర్తొస్తుంది.
<chuckles>
రాజుబాబు ఇలా అంటుంటాడు అనే లోపల వీడికి డైలాగ్ వస్తుంది. నేను ఇట్టి ఇట్టు అంటాను, నాకు వచ్చేస్తుంది.
<laughs>
రెండోది మాటలు తిరగదు.
అదే. అదే.
ఆ మాటలు తిరిగేటప్పుడు ఏం చేస్తాను, అక్కడ కాఫీ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాను తీసుకుంటారా అంటారే, అదో ఆ కాఫీ పెట్టాను తీసుకో అంట. అప్పుడు ఏమవుతుంది, ఇది అది రాక ఇది చెప్పడం కొంచెం వాళ్ళకి ఏదో ఇంట్లో వాళ్ళు మాట్లాడుకున్నట్టు న్యాచురల్గా ఉండుండొచ్చు.
అదే.
కాబట్టి ఇది కొంచెం ఆ టైంకి సక్సెస్ అయింది కొత్త భాష.
అదే. అదే. అదే.
ఏ పోరా అంట వాళ్ళు, వెళ్ళురా అంటారు. వెళ్ళురా ఎవడంటాడు ఇంట్లో కూర్చొని, బాగోదు.
హ్మ్.
అందులో ఈ మధ్య బాగా ఎక్కువ వచ్చేసిందండి. ఎవరికీ డైలాగులు రాక పుస్తకంలో రాసినట్టు రాసి, పైగా వాళ్ళకి ఈగోను ఒకటి ఉంటుంది కదా, ఇంత ఉంటుంది ఈగో. ఆ ఈగోలో వాళ్ళు చెప్పింది చేయకపోతే వాళ్ళకు అవమానం. అందుకని చెయ్యనివ్వకుండా, మమ్మల్ని యాక్ట్ చేయనివ్వకుండా, మేము బాగా యాక్ట్ చేయలేదన్న కలర్ తీసుకొచ్చే వరకు మమ్మల్ని హింసపెట్టేస్తారు.
ఓకే.
ఇప్పుడు డైలాగ్ చెప్తే చెప్పగలగకుండానే అంటే అప్పుడు మా పాత డైరెక్టర్లు ప్రొడ్యూసర్స్ అంతా ఫూల్స్ అన్నమాట. వాళ్ళు ఏమిటికి పనికిరాని చరిత్రలో ఉన్న మహారాజులు అన్నమాట వాళ్ళు.
హ్మ్.
అందుకని అందరికీ ఇన్సల్టే. నేను సరిగ్గా చేయలేదంటే వాళ్ళకి ఇన్సల్టే. మరి వాళ్ళు ఎట్లా 1700 సినిమాలు నన్ను పెట్టుకున్నారు?
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా లాజిక్?
అర్థమైంది.
అంటే ఇక్కడ మనకు రానిది, మనకు వద్దనుకునేది నేర్పి ఇదే చెప్పాలని చెప్పి దానికి మనం నచ్చక మొఖాలు 1,90,000 పెట్టి మేము ఆ దరిద్రంగా చెప్పేటప్పుడు ఓకే అంటారు.
హ్మ్. హ్మ్.
దానికి కొన్ని పాలిటిక్స్లు కారణం.
ఓకే. ఓకే.
అప్పుడు అప్పుడు ఇప్పుడు వద్దులేండి, మళ్ళీ అప్పుడు కాలం ఇప్పుడు కాలం.
హ్మ్.
ఎప్పుడులో అప్పట్లో తక్కువ ఆర్టిస్టులు, అందరూ తక్కువ, 5-5 మంది 10-10 మందే, 5 విలన్లు 10. ఎవరన్నా యాక్ట్ చేస్తే ఏడ్చి ఎంజాయ్ చేసేసేవాళ్ళు, సెట్లో ఎంకరేజ్ చేసేవాళ్ళు. చూడు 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 ఆ ముండ ఎలా చేస్తా ఉందో చూడు, వాళ్ళు ఎలా ఇట్లా ఉండేది. ఇప్పుడు కొంచెం బాగా చేసామంటే సూపర్, మన వాళ్ళు ఎడిటింగ్ రూమ్లో కూర్చొని సూపర్గా కట్ చేసేస్తారు, లేదా నెక్స్ట్ పిక్చర్లో మనల్ని పెట్టరు. అంటే మీ మీద మీ కాన్ఫిడెన్స్ లేనంటేగా, మీది బాగలేదని మీరు ఒప్పుకున్నట్టేగా.
హ్మ్. హ్మ్.